ఆర్ఎస్ఎస్ క్యాంప్స్లో కానీ, విశ్వ హిందూ పరిషత్ క్యాంప్స్లో కానీ యువకులకు కథా కార్యక్రమం చెప్పేటప్పుడు ఈ శివభారతాన్ని బేస్ చేసుకొని కూడా పక్కన పెట్టి దేశ ధర్మం కోసం నిలబడాజీ మాల్సూరి లాంటి మహనీయుల చరిత్రను చెప్పారు. అలానే అఫ్జల్ ఖాన్ చంపడానికి వినపడేట్టుగా చేసి అందరికీ హృదయాల్లో కూడా ఆ యొక్క శివాజీని గురించి తెలియజేసినట్టు ఆ మహావీరుని గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇటువంటి ఆ కావ్యాన్ని 2 సంవత్సరాల తర్వాత ఇక్కడ ప్రతిష్ఠ చేయడం నిజంగా దీని యొక్క పెద్దల పుణ్యము. మన యొక్క వరదరాజరెడ్డి గారు కూడా వారి యొక్క శిష్యులు కాబట్టి వారు ఎంతో ప్రేమతోటి అలా మంచి విషయాన్ని నేను సహకరిస్తానని చెప్పి ఆ మున్సిపాలిటీ వాళ్ళ ద్వారా పర్మిషన్ ఇప్పించి చేయగలిగారు. వారికి మరొకసారి తెలియజేస్తున్నాను, నమస్కారం తెలియజేస్తున్నాను.
మీరే చేతులు ఎత్తి గడియారం శేషశాస్త్రి గారిని చూశారనుకుంటాం. మొదటి మన వరదరాజరెడ్డి గారు ఆయన శిష్యులుగా కూడా ఉన్నారు. ముఖ్యంగా విషయం ఏమిటంటే 1976వ సంవత్సరంలో సాహిత్యపరంగా కాక వ్యాపారపరంగా ఈ ఊరు చేరాను నేను. నాకు ఇద్దరు కుమారుల్లో కుమారు చిన్నవాడు, వీడికి 10 నెలల వయసు అప్పుడు కరెక్ట్గా. ఆ ఇంట్లో గడియారం శేషశాస్త్రి గారి ఇల్లు ఇక్కడే. ఆయన పెద్ద కొడుక్కి ఐదుగురు కొడుకులు, ఐదుగురు కూతుళ్ళు. వాళ్ళందరూ కూడా కొందరికి అప్పటికి ఇద్దరికేమో పెళ్ళిళ్ళు అయినాయి, తక్కిన వాళ్ళందరి పెళ్ళిళ్ళు స్వయంగా మేము దగ్గరుండే జరిగినాయి అన్నమాట. మా పెదనాన్నగారు ఇద్దరు హరిదాసులు. అయితే బొమ్మరా శేషగిరిరావు గారు శివభారతాన్ని హరికథ శివాజీ మహారాజ్, శివాజీ మహారాజ్కి జై చెప్పండి, శివాజీ మహారాజ్కి జై అని మా తండ్రి గారు వాళ్ళంతా కూడా ఆర్ఎస్ఎస్ కార్యకర్తలుగా ఉంటూ ఈయన హరికథ చెప్పాడు. చెప్తుంటే పైనుంచి వీళ్ళ సిఐడిస్ వచ్చి, అయ్యా నువ్వు చెప్పే ఈ ఘనమైన ముస్లింలకి మనకి కొద్దిగా ఇబ్బందులు ఉండేవి, వాళ్ళు దగ్గరుండి నెల్లూరు నుంచి మా కోవూరు వరకు ఆయన దగ్గరుండి అంగరక్షకులుగా వచ్చి వదిలిపెట్టేవాళ్ళు అనమాట. అటువంటి తీవ్రమైన భాషతోటి హరికథా కాలక్షేపాలు చేసి మా తండ్రి గారు, ఆ కారణం అప్పటికి నేను పుట్టలే. అవతల నేను 48లో పుట్టాను, 76లో ఇక్కడికి వచ్చా. చూసారా, మా నాన్నగారు కీర్తించిన మహానుభావుడు నన్ను తీసుకొచ్చి ప్రొద్దుటూరులో పెట్టారు. చూడండి ఎక్కడ లింక్ ఉందో మనకు అర్థం కాదు. అదిగాక మా పిల్ల చిన్నవాడికి ఇక్కడనే పుట్టినరోజు, మొదటి పుట్టినరోజు. అంటే ఎంత లింక్ ఉందో మనం తెలియకుండానే ఇవన్నీ కూడా ఇండైరెక్ట్గా లింక్స్ అని నా ఉద్దేశం అనమాట.
నమస్కారాలు తెలియజేస్తున్నాం. గడియారం వెంకట శాస్త్రి దగ్గర మున్సిపల్ హై స్కూల్లో మేము చదువుకున్నాం ఆయన దగ్గర. ఎందుకంటే 1954, 55, 56 వరకు, 50, 60 వరకు కూడా ప్రొద్దుటూరు మున్సిపల్ హై స్కూల్ ఒకటే ఉండేది అప్పుడు. ఆయన దగ్గర మేము చదువుకున్నాం. ఆయన మాకు తెలుగు టీచర్గా వచ్చేవాడు. ఆయన కొడుకు మన రామశ్యామ వెంకట రామశేషయ్య గారు మాకు ఢిల్లీ టీచర్గా కూడా ఉండేవాడు. ఆయన పనిచేస్తున్నాడు, ఈయన పనిచేస్తున్నాడు. ఆయన మాకు ఢిల్లీ టీచర్గా ఉండేవాడు. మరి గడియారం వెంకట శేష దగ్గర మేము చదువుకోవడము మా యొక్క పూర్వజన్మ స్ఫూర్తంగా నేను భావిస్తూ, మరి ఆయన ఇప్పటికే చాలా కాలము ఎప్పుడో ఈ విగ్రహాన్ని మనం ఏర్పాటు చేయాల్సింది ప్రొద్దుటూరు ప్రజలు. కానీ ఇప్పటికైనా కూడా వాళ్ళ బంధువులు వాళ్ళందరూ సుదూర ప్రాంతాల నుంచి వచ్చి ఈ విగ్రహం ఇక్కడ ఈ ప్రాంతంలోనే ఆయన ఉన్నాడు కాబట్టి మరి ఆయన విగ్రహం ఇక్కడనే ఎర్రమరెడ్డి కాలనీలో ఏర్పాటు చేస్తే బాగుంటుందని మనకి ఆలోచన వచ్చింది. ఆలోచనకు మేమందరం సంపూర్ణంగా సహకారం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ప్రొద్దుటూరులో చాలామంది కవులు, గాయకులు చాలామంది ఉన్నారు. మరి గడియారం వెంకట శాస్త్రి గారు మరి మేము చదువుకున్న తర్వాత మళ్ళా కొంతకాలానికి రిటైర్ అయినాడు. ఆయన శివభారతాన్ని రాసినాడు. శివభారతం అనేది మహారాష్ట్రలో శివాజీ మహారాజు గారు అప్పుడు మరి స్వాతంత్ర ఉద్యమం కోసం దేశంలో ఆంగ్లేయులను వెళ్ళగొట్టి మన దేశాన్ని స్వతంత్రంగా మనమే పాలించుకుందామని ఒక ఆయన పోరాటం చేసి మరి ఆసువులు బాసినటువంటి చరిత్రకారుని ఆయన. కాబట్టి మనం ఆయనకు ఈ రూపకంగా ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించే రూపకంగా ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి గొప్పవారందరూ కూడా చాలామంది ప్రొద్దుటూరులో ఉండబడినప్పటికీ కూడా మరి మనమందరం కూడా అటువంటి వారిని మనం కొంతమంది మనం అక్కడ పుట్టపర్తి సర్కిల్లో ఆయన పెట్టినాం, పుట్టపర్తి నారాయణాచార్యుల గారిని. ఆ మాదిరిగా ఎప్పుడైతే పూర్వీకులు ఇటువంటి విగ్రహాల రూపం ద్వారా కొంచెం నెలకొల్పితే రాబోయే తరాల వాళ్ళు ఎవరు వీళ్ళు ఎందుకు ఇక్కడ ఈ విగ్రహాన్ని పెట్టినారని తెలుసుకునే దానికి అవకాశం ఉంటుంది. దాని ద్వారా వాళ్ళలో కొంత మనసులో మార్పు కలిగి ఇటువంటి విద్య మనమందరం నేర్చుకుంటే బాగుంటుందని ఆలోచన కూడా వస్తే అవకాశం ఉంది. కాబట్టి మరి ఇది నేను ఆయన దగ్గర చదువుకున్నాను. ఆయన కొడుకు ఆయన డ్రిల్లు టీచర్గా ఉండేవాడు. వాళ్ళిద్దరి దగ్గర నేను చదువుకున్నాను కాబట్టి ఆ కుటుంబం అంటే కానీ వాళ్ళంటే కానీ అమితమైన అపూర్వమైన గౌరవం నాకుంది. మరి అందుకే ఈ సందర్భంగా మీరు వచ్చిన వెంటనే ఈ విగ్రహ ఏర్పాటుకు నేను కమిషనర్ గారితో కూడా చెప్పడం జరిగింది. మరి అందరూ ఈరోజు స్వర్గంలో ఉన్న వాళ్ళందరూ కూడా వెంకటేశ్వర శాస్త్రి కానీ రామ్ శర్మ గారు కానీ మరి చూస్తూ వారు ఆనందపడుతుంటారని నేను అనుకుంటూ, మరి ఈ మంచి కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకునే మన ప్రొద్దుటూరు ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గురుదక్షిణగా మీరు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని ప్రొద్దుటూరు పట్టణ ప్రజలు, మరి ముఖ్యంగా ప్రొద్దుటూరులో నివసిస్తున్నటువంటి 10,000 బ్రాహ్మణ కుటుంబాలందరూ కూడా ఈరోజు చాలా సంతోషపడినాయని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం సార్. చాలా సంతోషం. ఇప్పుడు పెద్దవారి చేతుల మీదుగా ఈ పిల్లలకు సంబంధించిన పాండిత్యం సంబంధించిన.